ఫ్రెండ్స్, ఈ ఛత్తిస్ ఘడ్ ఆ, యాత్రలో భాగంగా రెండో రోజు అయితే పొద్దున పామేడ్ నుంచి స్టార్ట్ అయినా, పామేడ్ నుంచి టెర్రం, ఇటు సుక్మా జిల్లా వైపు, ఇటు బీజాపూర్కు పోయే ఆ టెర్రం ఆ, స- అది క్రాస్ రోడ్కి అయితే వచ్చిన. వస్తూ ఉంటే చాలా భయంకరమైన అడవి. దాదాపు ఒక ఇరవై పది నుంచి ఇరవై చోట్ల సిఆర్పిఎఫ్ క్యాంపులు, కూంబింగ్ పోయి వస్తున్నటువంటి సిఆర్పిఎఫ్ జవాన్లు చాలామంది ఎదురయ్యారు నాకు. చాలా గ్రూపులు ఎదురైనాయి. ఆ రోడ్డు ఇటు టెర్రం నుంచి ఇటు పామేడు వరకు రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. మట్టి అయితే మొత్తం మట్టి పోసిళ్ళు. ఇక టెర్రం నుంచి ఇప్పుడు ఆ, కంకర పోస్తూ ఆ, పనులు అయితే జరుగుతున్నాయి. సరే, ఏదేమైనా సరే ఇదైతే భయంకరమైన మొత్తం అడవే, మైదాన ప్రాంతం అనేదే లేదు. ఆ, ప్రతి ఒక రెండు కిలోమీటర్లకు, మూడు కిలోమీటర్లకు లేదా నాలుగు కిలోమీటర్లకు ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్తో పాటు ఒక సిఆర్పిఎఫ్ క్యాంప్ ఉంది. ఇంత ఎటు చూసినా అడవే. దాదాపు ఇప్పటి వరకు నేను పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల వరకు రావచ్చు, కొన్ని యాభై అయినా రావచ్చు, యాభై అరవై రావచ్చు. ఈ- ఆ యాభై అరవై కిలోమీటర్ల వరకు మొత్తం ఫారెస్టే ఉంది. ఇప్పుడు టెర్రం వచ్చినా ఇటువైపు పోతేనేమో సుక్మా జిల్లా వైపు, ఇక అటు పోతే బీజాపూర్, బీజాపూర్ అటు నుంచి అటు పోతే దంతెవాడ. నేను ఇటు నుంచి ఇటు బీజాపూర్ పోదాం అనుకుంటానా. ఇక నెక్స్ట్ ఎట్లా ఉంటుంది, ఈ బీజాపూర్ సైడు ఆ సైడ్ ఎట్లా ఉంది సిచ్యువేషన్స్, ఈ ఎన్కౌంటర్స్, ఈ మావోయిస్టులు, ఈ భద్రతా బలగాలు, ఇవన్నీ సిచ్యువేషన్స్, శాంతి భద్రత శాంతి భద్రతలు ఇక్కడ ఎట్లా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఫ్రెండ్స్, ఇదే టెర్రం. టెర్రం ఇదే. ఈ టెర్రం నుంచి బీజాపూర్ సైడ్ వెళ్తున్నా. ఇక్కడ ఫుడ్ అయితే నాకేం దొరకలేదు. హోటల్స్ ఇట్లా ఏం లేవు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఎటు చూసినా అడివే. ఇది బీజాపూర్ రోడ్డు, సుక్మా నుంచి సుక్మాను సుక్మా జిల్లాను బీజాపూర్ జిల్లాను కలిపేటువంటి రోడ్డు ఇది. ఎటు చూసినా చెట్లే, అడవే. పోలీస్ ఆల్ స్కూల్ ఇది, స్కూల్ హాస్టల్ ఇది. ఇదొక విలేజ్ స్కూల్ ఇది. ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం. స్టేట్లో అన్ని ప్రైవేట్ బస్సులే ఉన్నాయి. ఇంతకుముందు బాబా అని ఒకటి, ఇది గుప్తా ఆట హోటల్. ఇది ఏ ఊరు? ఇది హోటల్ లేదా? ఓ ఓ దేవరాజ్ సూర్య.
ఇక్కడ ఒక క్యాంప్ ఉంది, పోలీస్ స్టేషన్ అనుకుంటా.
ఏ ఊరు అన్నది? తిమ్మాపురం. ఇది ఇటు బీజాపూర్ ఇటు పోతుందా?
ఫుడ్ है, फूड फूड
क्या खाना नहीं
क्या है?
फ्रूट
फूड फूड
खाना नहीं, नाश्ता मिल सकता है।
ఇంకా होटल है उधर है ना? होटल्स, खाना का होटल,
Bus stand यहाँ पर।
बस स्टॉप। ये कौन सा गांव है?
हाँ
आओपल्ली।
బా ఈ వంద కిలోమీటర్లో ఇప్పుడు ఉంది, ఇక్కడ ఉంది పెట్రోల్ బంక్. ఎక్కడ చూడలే ఇప్పుడు, నిన్నటి కాదు నేను ఏడ చూడలే పెట్రోల్ బంక్, ఇక్కడ ఉంది. Okay, egg rice double egg. Friends, ఈ బీజాపూర్ రోడ్లో ఆవుపల్లి దగ్గర భోజనం దొరకకపోతే ఫ్రైడ్ రైస్ తింటున్నా, చాలా బాగుంది. మధ్యలో ఎక్కడ హోటల్స్ లేవు, ఆవుపల్లి జర్ర. ఈ ఏరియాలో అన్ని ఊళ్ళు ఉన్నాయి కానీ చిన్న చిన్న ఊళ్ళు, పది ఇరవై ముప్పై ఇండ్లు, చిన్న చిన్న టౌన్స్. టౌన్ అన్నారు, మండల కేంద్రం ఉంటుంది కదా మన ఏరియాలో. మండల కేంద్రం ఉన్నా కూడా ఒక చిన్న సిటీలో కనబడుతుంది, అంతకన్నా కొంచెం తక్కువ. ఈ ఏరియాలో ఇదే ఇక పెద్ద టౌన్ లెక్క. ఏదైనా కొనాలన్నా, వస్తువులు ఏదైనా కొనుక్కోవాలన్నా, అమ్ముకోవాలన్నా.
మళ్ళీ ఇక్కడ నుంచి బీజాపూర్ ఒక ముప్పై ముప్పై ఐదు ఉంటుంది కావచ్చు.
ముప్పై ఉంటుంది అన్న.
ముప్పై ఉంటుందా? నీకు తెలియవచ్చా అన్న
తెలుగు అన్న, మన తెలంగాణ.
తెలంగాణ? ఇక మనోడే ఫ్రైడ్ రైస్ సెంటర్ ఇది ఏంటిదే తెలుగు అట మనోడు, తెలంగాణ అట. ఎక్కడ బ్రో మీది?
తెలంగాణ.
చెర్ల. చెర్ల నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు, మస్తు చేసిండు.